Hi friends, welcome to my channel. ఎన్నో రహస్యాలకు నిలయమైన దేవభూమి, ప్రకృతి అందానికి మారుపేరు అయిన హిమాచల్ ప్రదేశ్, అందులో పర్యాటకులకు స్వర్గధామంగా చెప్పుకునే కులు లోయ. ఆ లోయలో అద్భుతం. చెవుల్లో కర్ణబేరి పగిలిపోయే విధంగా ఉరుములు మెరుపులు, కండ్లు మిరుమిట్లు కొల్పే విధంగా మెరుపులు, వీటి మధ్య పెలపెలమంటూ దూసుకొచ్చే పిడుగులు. ఆ వికృత శబ్దానికి చుట్టుపక్కల కొండలు కంపిస్తాయి, జనమంతా కూడా వణికిపోతారు, పశుపక్షాదులు పారిపోతాయి. ఆ పిడుగు మహాదేవుడి మందిరాన్ని గురిపెడుతుంది. కానీ దెబ్బ మాత్రం మందిరంలోని శివలింగం పైన పడుతుంది. ఆ పిడుగు దెబ్బకు మందిరము ఏమాత్రం చెక్కు చెదరదు. మందిరంలో ఉన్న శివలింగం మాత్రం తునాతునకలైపోతుంది. అంతేనా అంటే కాదు, ఆ తర్వాత జరిగేదే మరింత విచిత్రం. మరి ఆ అద్భుతమేంటో, ఆ లోయ రహస్యమేంటో తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమాచల్ ప్రదేశ్లోని కులు వ్యాలీలో ఉంది బిజిల్ మహాదేవ్ మందిర్. శాస్త్రవేత్తలకి కూడా అంతుచిక్కని రహస్యానికి నిలవు ఈ ఆలయము. ఈ గుడిపై 12 ఏండ్లకు ఒకసారి పిడుగు పడుతుంది. ఆ దెబ్బకు శివలింగము తునాతునకలైపోతుంది. పిడుగు మందిరం మీద పడుతుంది, కానీ మందిరం మాత్రం చెక్కు చెదరదు. లోపల ఉన్న శివలింగం మాత్రం ముక్కలైపోతుంది. ఆ మరుసటి రోజు గుడికి వెళ్లిన పూజారి ముక్కలైపోయిన ఆ శివలింగం శకలాలను ఒక చోటికి చేర్చి వెన్న రాసి అభిషేకం చేస్తారు. ఆ రోజు గడిచేసరికి శివలింగం తిరిగి యథావిధంగా అవుతుంది. అంతకుముందు ఎలా ఉండేదో అలాగే మారిపోతుంది. అసలు అక్కడ ఏమీ జరగనట్టుగానే ఉంటుంది. అంతకుముందు అక్కడ ఒక ప్రకృతి బీభత్సవము జరిగింది అనడానికి ఎలాంటి ఆనవాలు కూడా కనబడవు. దీని గురించి తెలుసుకొని ఇదేం వింత అని కొందరు అంటుంటే, ఇదంతా కూడా ఆ మహాదేవుని లీల అని అంటారు మరికొందరు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇదంతా కూడా వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అయితే ఈ వింత అనేది ఎప్పుడు పడితే అప్పుడు చూడడానికి వీలు పడదు. ప్రతి పుష్కరానికి ఒకసారి, 12 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరిగేటువంటి అద్భుతం ఇది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? మందిరం మీద పిడుగు పడితే ముందుగా మందిరం ధ్వంసమైపోవాలి, ఆ తర్వాత లోపల ఉన్న శివలింగం దెబ్బతినాలి. కానీ విచిత్రంగా మందిరం ఏమాత్రం కూడా దెబ్బతినకుండా లోపల ఉన్న శివలింగం మాత్రం ముక్కలు కావడం ఏమిటి? అది కూడా సరిగ్గా కాలం అటు ఇటుగా కాకుండా 12 ఏండ్లకు ఒకసారి మాత్రమే ఇలా జరగడము. ఇదంతా కూడా నిజంగా ఒక ఊహలాగానే ఉంది కదా, కానీ ఇది నిజం. ఎందుకంటే ఈ విషయం మీద ఇప్పటికే ఎన్నో పరిశోధనలు జరిగాయట. ఇలా జరగడానికి శాస్త్రీయ కారణమైతే అంతుపట్టలేదు, కానీ దీని వెనక ఒక పురాణ కథనాన్ని మాత్రం చెప్తారు స్థానికులు. పూర్వం కులు వ్యాలీలో మహాబలవంతుడైన ఒక రాక్షసుడు ఉండేవాడట. ఈ వ్యాలీలో కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడి జనాన్ని పశుపక్షాలను నాశనం చేయడానికి ఆ రాక్షసుడు ఒక పెద్ద సర్పంగా మారుతాడు. బియాస్ నది నీటి ప్రవాహానికి అడ్డుపడి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలను ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దీనిని చూసి ఆగ్రహించిన ఈశ్వరుడు తన త్రిశూలంతో ఆ రాక్షసుని సంహరిస్తాడు. చనిపోతూనే ఆ రాక్షసుడు ఒక పెద్ద కొండగా మారిపోతాడు. అలా ఏర్పడిందే ఈ కొండ అని తరతరాలుగా వస్తున్న స్థానిక కథనము. కొండగా మారిన రాక్షసుని కారణంగా ఆ ప్రాంత ప్రజలకు ఎప్పటికైనా సరే ముప్పు పొంచి ఉంటుంది అని శివుడు ఇదే కొండపైన వెలిశాడు అని కూడా ప్రతీది. అయితే ఆ రాక్షసుడి దేహాన్ని నాశనం చేయడానికి ఆ కొండపైన పిడుగు వేయవలసింది ఇంద్రుణ్ణి శివుడు ఆదేశించాడట. అయితే పిడుగు పడితే అక్కడ ఉన్న జనము, పశుపక్షాదులు నాశనమైపోతాయి. అందుకే ఆ పిడుగు తన మీద పడేలాగా చేసి శివుడు దాన్ని నివారిస్తాడు అన్నది ఇక్కడి స్థల పురాణ కథనము. అలా మహాదేవుడి ఆజ్ఞ ప్రకారమే 12 ఏండ్లకు ఒకసారి పిడుగు పడుతుంది అని, ఆ వెంటనే శివలింగం అతుక్కుంటుంది అని ఇక్కడ ప్రతీది. నిజంగానే ఇదంతా కూడా నమ్మలేని నిజమే. ఇదంతా కూడా విన్న తర్వాత మనకు కూడా ఆ బిజిలీ మహాదేవ్ ఆలయంలోని లీల చూడాలి, ఆలయానికి వెళ్ళాలి, స్వామిని దర్శించుకోవాలి అని అనిపిస్తూ ఉండవచ్చు కదా. కానీ అదంతా తేలికైన విషయమైతే కాదు. ఈ మహాదేవుడి ఆలయము ఇది ఒక కొండ మీద సముద్ర మట్టానికి 2450 మీటర్ల ఎత్తులో ఉంటుంది. రాళ్ళు రప్పల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. పర్వతం పైకి వెళ్తూ ఉన్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్ అనేది తగ్గిపోవడం వలన శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా మారిపోతుంది. అదృష్టవంతులకు మాత్రమే ఈ కొండపైన దర్శనం లభిస్తుంది అని చెప్పుకుంటూ ఉంటారు. ఇంత కష్టపడి ఇక్కడికి వెళ్ళగలిగితే మాత్రం స్వామివారి లీలలను చూడడం, అలాగే స్వామివారిని దర్శించుకోవడం మాత్రమే కాదు, ఈ గుడి నుంచి ప్రకృతి అందానికి కేరఫ్ అడ్రస్ అయిన అందమైన పార్వతీ లోయ, కులు లోయ లాంటి అద్భుతమైన దృశ్యాలను మనం చూడవచ్చు. ఇక ఈ బోడాశంకరుడికి ఏడాదికి ఒకసారి ఈ కొండ ప్రాంత ప్రజలంతా కలిసి ఇక్కడ ఘనంగా ఉత్సవాలు కూడా నిర్వహిస్తారు. కొండపై నుంచి ఊరి వరకు కూడా ఊరేగింపు నిర్వహించడం అనేది ఇక్కడ ఆనవాయితీ. ఇవి శాస్త్రవేత్తలకు కూడా అందని బిజిలీ మహాదేవుని ఆలయ రహస్యాలు.
Sri Chaitanya Jaya Nityananda.